అన్నదమ్ముల గురించి ఒక మాట చెప్తున్నాడు. దయాదులు జ్ఞాతులు అంటే అన్నదమ్ముల యొక్క బిడ్డలు. అన్నదమ్ములు కలిసి ఉండడం మంచిదే, అన్నదమ్ముల బిడ్డలు కూడా కలిసి ఉండాలి. జ్ఞాతి అని వైరానికి వెళ్ళకూడదు. దానికి ఒక అద్భుతమైన ఉదాహరణ చెప్తున్నాడు విదురుడు. చెప్తూ, కరితురగాది గట్టనయు గాలియునొంపెద ఒంపదే ఒంటియున్న అత్తరు అనేక భూరుహ వితానము గుంపై పేర్చి బాధలం వరయునే అన్నదమ్ములను పొందిన ఏరి కసాధ్యులు అట్లుగాక కెరవయి నిల్చినన్ కెలని కిల్లిదమై పరివోదురెంతయున్. చెట్లు ఒక్కటే చెట్టు ఉందనుకోండి, దానికి వచ్చి ఒక దున్నపోతు ఉరుసుకుంటుంది, కొమ్మలు ఉన్నటువంటి ఆకులన్నీ తినేస్తాయి, జంతువులు వచ్చి దాన్ని గుద్దుకుంటాయి. ఆ చెట్టుని ఏనుగొచ్చి కుంభస్థలంతో గుద్దిందనుకోండి, అనేక గుర్రాలు వచ్చి దాని చుట్టూ తిరిగి దాన్ని ఢీకొట్టాయి అనుకోండి, ఆ చెట్టు పడిపోతుంది. అంటే ఇన్ని కలిసి ఆకులు తినేసాయి అనుకోండి, బోలెడన్ని కోతులు వచ్చి కొమ్మలు విరిచేసాయి అనుకోండి, ఆ చెట్టు చచ్చిపోతుంది. అదే ఇటువంటి చెట్లన్నీ కలిపి ఒక గుంపుగా ఉన్నాయనుకోండి ఒక చోట, అందులోకి ఏనుగు కూడా వెళ్ళి చెట్లు పడగొట్టలేదు. ఎందుకంటే ఇరుకుగా చెట్లన్నీ గుంపుగా ఉన్నాయి. అటువంటి వాటి మధ్యలోకి గుర్రాలు వెళ్ళి ఏమీ చేయలేవు. అటువంటి వాటి మధ్యలోకి ఆవులు అవి కూడా వెళ్ళి అన్నిటినీ పాడు చేసేయడం, అన్నిటినీ పడగొట్టేయడం కుదరదు. ఎందుకంటే పరిగెత్తుకొచ్చి ఒక చెట్టుని గుద్దుదామంటే మిగిలిన చెట్లు అడ్డొస్తాయి. చెట్లన్నీ కలిసి ఒక చోటు ఉంటే చెట్లన్నిటికీ బలం కలిగినట్టు, చెట్లకి దూరంగా ఆ చెట్టు అక్కడ, ఈ చెట్టు ఇక్కడ, ఈ చెట్టు అక్కడ, ఈ చెట్టు ఇక్కడ ఉంటే అన్ని చెట్లు ఆఖరికి నాశనమైనట్టు, అన్నదమ్ములు ఒకరితో ఒకరు మాట్లాడకోకపోతే అన్నదమ్ములు ఆఖరణ పాడైపోతారు. అన్నదమ్ములు చెట్లన్నీ కలిసి ఉన్నట్టుగా, అది జ్ఞాతులవనివ్వండి, ఒక అమ్మ కడుపున పుట్టిన వాళ్ళు కానివ్వండి, కలిసి ఒక గుంపుగా ఉన్న చెట్లలా నిలబడగలిగితే కరితురగాది ఘట్టనయు గాలియునొంపదే ఒంటి ఉన్న అత్తరువు. కరి అంటే ఏనుగు, తురగము అంటే గుర్రం. కరితురగాదులు గాలి మొదలైనవి చెట్లని పడగొట్టేస్తాయి. బోలెడన్ని చెట్లు ఉన్నాయనుకోండి, గాలి వచ్చినప్పుడు ఇన్ని చెట్ల మీదకి వచ్చినప్పుడు అన్ని చెట్లు పడిపోయే అవకాశం ఉండదు, చెట్లు ఉంచుకుంటాయి. ఒక్క చెట్టు అయితే పడిపోతుంది కొమ్మలు విరిగి. కాబట్టి ధృతరాష్ట్ర మహారాజా, అన్నదమ్ములు విడదీ విడదీయబడితే ఆఖరికి పడిపోతారు, కలిసి ఉంటే సంతోషంగా ఉంటారు. ఇప్పటికైనా ధర్మరాజు గారి యొక్క వైభవం ఏమిటో తెలుసుకో. తెలుసుకుని ధర్మరాజుని పిలువు, పట్టాభిషేకం చెయ్యి.
ఆ నీచుడు దుర్యోధనుడికి బుద్ధి చెప్పు, కలిసి ఉండమను. ఎన్ని తప్పులు చేసినా క్షమించగలిగినటువంటి ఔదార్యమున్నవాడు మహానుభావుడు ధర్మరాజు. అందరూ కలిసి ఉండేటటువంటి వ్యవస్థ చెయ్యి. దాని వలన రేపు పొద్దున్న నీ కొడుకుల్ని కన్నెత్తి చూడగలిగినటువంటి ధైర్యం ఎవ్వరికీ ఉండదు. ఇంతమంది కొడుకులు సేవిస్తూ ఉండగా దుర్నిరీక్షమై సామ్రాజ్యము నిలబడగా ధన్యుడవై హాయిగా సంతోషంగా జీవితాన్ని గడుపు. అంతేకాని అన్నదమ్ముల మధ్య వైరాన్ని నువ్వే కల్పించి రాజ్యం ఇవ్వకుండా విభాగం చెయ్యకుండా కష్టపెట్టి కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు వీళ్ళు కలుసుకుంటే నూర్గురు కొడుకులైనా నిలబడలేరు, పడిపోతారు పాండవుల చేతిలో, తర్వాత దుఃఖపడతావు. నా మాట విను. అన్ని చెట్లు కలిసి ఉన్నట్టుగా కొడుకులందరూ కలిసి ఉండేటటువంటి వ్యవస్థ చెయ్యి, అది ధర్మం. అంటే ధృతరాష్ట్రుడు వినన్నాడు, నువ్వు చెప్పినది చాలా హితకరమైన వాక్కు, చాలా చాలా మంచి మంచి మాటలు చెప్పావు విదురా. నాకు కూడా ధర్మం గురించి విన్నప్పుడు చాలా ఇష్టంగానే ఉంటుంది. కానీ నువ్వు దుర్యోధనుడికి చెప్పమన్నావే, అది చెప్పడం నాకు సాధ్యం కాదు, నీ చెప్పలేను. దుర్యోధనుడే రాజ్య పరిపాలన చెయ్యాలని నా కోరిక. కాబట్టి ధర్మమే గెలుస్తుంది అంటున్నావుగా, అలాగే గెలవని చూస్తూ ఉంటాను అన్నాడు. అది ధృతరాష్ట్ర బుద్ధి అంటే. అంటే పరోక్షంగా ఏమిటి, అన్నీ వినేసి విదురనీతి అలా నువ్వు కూడా అనుకుంటే ధృతరాష్ట్రుడు ఏ స్థితిని పొందాడో మనకి ఆ స్థితిని పొందడానికి అడ్డం ఇంకోటి ఏమి ఉండదుగా. మాట వినగలిగినప్పుడే ప్రయోజనాన్ని పొందుతావు సుమా, లేనినాడు ప్రయోజనం ఉండదు. విదురుడు తన కర్తవ్యం తాను చేశాడు, తన కర్తవ్యం చేసి చిరునవ్వు నవ్వాడు. ఇప్పుడు అన్నాడు, నువ్వు నాకు ఎన్నో మంచి విషయాలు చెప్పావు, ఆధ్యాత్మికత యందు బాగా ఊంచుకోవడానికి మంచి మాటలు చెప్పు అన్నాడు. అంటే ఆయన అన్నాడు, ఇది చెప్పాలి అంటే వేదాంతమును బాగా అనుభవించిన వాడు చెప్పాలి. ఏనాడు పుట్టాడో తెలియదు, కానీ ఈనాటికి యవ్వనంలో ఉన్నవాడు ఎవరు? సనత్సుజాతుడు. సనక సనందనాదులు అంటాం కాదు, అటువంటి వాళ్ళ కోవకి చెందినవాడు మహానుభావుడు సనత్సుజాతుడు. అంటే వేదాంతమును బాగా పట్టుకున్నటువంటి వాడు. కాబట్టి అదిగో ఆయనని పిలు, పిలిస్తే ఆయన నీకు చెప్తాడు. నేను చెప్పగలిగినంత నీకు చెప్పాను, నువ్వు అడిగిన ప్రశ్నకి జవాబు నేను కన్నా ఆయన చెప్తే బాగుంటుంది, నువ్వు స్మరిస్తే వస్తాడు, నువ్వు స్మరించు అన్నాడు. స్మరించాడు, సనత్సుజాతుడు వచ్చాడు. ఆయన కొన్ని మంచి మాటలు చెప్పాడు. దాన్ని భారతంలో సనత్సుజాతీయము అని ప్రఖ్యాతి పొందింది. వేదాంతంలో చాలా గొప్ప గొప్ప మాటలుగా పరిగణించి ఇప్పటికీ కూడా పెద్దలు ఎంతో గౌరవిస్తారు.
Thank you for watching. If you enjoyed this story, please like, share, and subscribe for more videos.